కొత్త ఫోన్ చేసిన తిప్పలు ఏంటా అని చూస్తున్నారా? అవునండి, నేను కొత్త ఫోన్ కొనటం వల్ల నాకైతే ఒక లాస్ అయితే జరిగింది. ఏంటి అని అంటే, నా యూట్యూబ్ ఛానల్ బాగా రన్ అవుతుంది అని ఎందుకైనా మంచిది ఇంకొంచెం మంచి ఫోన్ తీసుకొని ఇంకా మంచి మంచి వీడియోస్ కంటెంట్తో చేసామని నేనైతే కొత్త ఫోన్ అయితే కొనేసాను అనమాట. ఆర్డర్ చేసేసాను, నాకైతే వచ్చేసింది కొన్ని డేస్కి. అది వచ్చిన తర్వాత నేను యూట్యూబ్ కోసం కదా నేను చేసినటువంటి అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, నేను నా పాత ఫోన్ని నా దగ్గర పెట్టుకోకుండా ఎక్స్చేంజ్ చేయడం. అదే నేను చేసిన ఫస్ట్ తప్పు. ఎందుకంటారా, నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి పాస్వర్డ్స్ అయితేనేమి కొన్ని కొన్ని నేను మర్చిపోయినాను అనమాట. సో ఒకవేళ ఆ ఫోన్ ఉండింటే అది కూడా అది యూస్ అయ్యేది, ప్లస్ ఇంకా యూట్యూబ్ ఛానల్ అలాగే రన్ అవుతూ ఉండేది కూడా. ఇలా చేయడం వల్ల నాకైతే నేను మళ్ళీ కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టాల్సి వస్తుంది కాబట్టి నాకు
సపోర్ట్ కావాలి. నా పాత ఐడి వచ్చేసి Divya's Paradise, సేమ్ ఇలాగే ఉంటుంది.
Please subscribe guys, bye bye.